హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife creatives gardening channel అండి. ఈరోజు కూడా మంచి చిన్న హార్వెస్ట్తో మీ ముందుకు వచ్చాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బెండకాయలు ఉన్నాయి, చిన్నది హార్వెస్ట్. తోట అయితే సూపర్గా అయిందండి. అసలు ఎంత బాగా అయిందంటే చెప్పరాదు. ఇంత వర్షాల్లో కూడా సూపర్గా అయింది. ఇంకొక చిన్న విషయం అండి, ఈ మధ్య మనము బయటికి వెళ్ళి కూడా వీడియోస్ చేయడం జరుగుతుంది. అవి మీకు ఎలా అనిపిస్తున్నాయి ఏంటి అని చెప్పి తప్పకుండా కామెంట్ చేయండి. అప్పుడప్పుడు అంకుల్ నేను ఇద్దరం కలిసి వెళ్ళి వేరే మిద్దె తోటలు చూస్తున్నాం. నిజంగా కరీంనగర్లో చాలా మిద్దె తోటలు అయ్యాయండి. అసలు ఎంత ఆనందంగా ఉందో. ఒక 5 ఇయర్స్ క్రితము చాలా తక్కువ అండి. మనము మిద్దె తోట స్టార్ట్ చేసిన టైంలో ఎక్కువ వినిపించేవి కావు. అప్పుడు అందరు నన్ను ఆంటీ ఇలా పెట్టిండ్రేంటి, స్లాబ్ చెడిపోదా, ఎందుకు మీరు పైన పెట్టిండ్రు, ఇవన్నీ మాట్లాడుతుండేరండి. ప్రతి ఒక్కరికి ఫస్ట్ స్లాబ్ చెడిపోతుంది కదా అని డౌట్ వచ్చేది. ఇప్పటికీ కొన్ని కామెంట్స్ వస్తున్నాయండి, స్లాబ్ చెడిపోతుందా ఆంటీ, మీరు ఇన్ని మొక్కలు పెట్టారు అని ఇప్పటికీ కొన్ని వస్తున్నాయి. కానీ ఏం కాదండి, స్లాబ్ చెడిపోకుండా కొంచెం వాటర్ ప్రూఫింగ్ ఒకటి చేయించుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే కింద ఏం నీళ్ళు ఆగకుండా చూసుకోవాలి. స్లాబ్ పైన నీట్గా ఎప్పుడు స్లాబ్ ఉండేలాగా చూసుకోవాలి. వర్షం పడ్డా కూడా ఇక్కడ వాటర్ ఆగకుండా వెంటనే స్లాబ్ అంతా ఆరిపోయే విధంగా చూడాలి. కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే ఏం కాదు. చక్కగా ఇప్పుడు మార్కెట్లో అయితే చూస్తూనే ఉన్నారు. మనమైతే ఎంత సంతోషంగా ఫ్రెష్ వెజిటేబుల్స్ తింటున్నాం. మార్కెట్లో చూస్తున్నారు కదండి, అంత కల్తీ, మొత్తం కల్తీ ప్రపంచం అయిపోయింది. అసలు మనం ఏం తింటున్నామో అర్థం కాని పరిస్థితి. దానివల్లనే ఆరోగ్యాలు చెడిపోతున్నాయి, అనేకమైన ఆరోగ్య సమస్యలు వస్తున్నాయండి. ఇక్కడ చూడండి, ఇగో చిక్కులు, ఇగో బొంత పురుగు తిన్నది. నేను మొన్న మళ్ళీ కషాయం చేసి స్ప్రే చేసిన, నిన్న మొన్న నానబెట్టిన నిన్న చేసిన అండి. బొంత పురుగులు అయితే అన్ని రాళ్ళు వెళ్ళిపోయినాయి. ఇది ఇందులో వేస్తున్నా. చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి ఈసారి. బొంత పురుగుకైతే వేప కషాయం సూపర్గా పనిచేస్తుందండి. దీంట్లో ఒక్క రెండు మనం విత్తనానికి వదిలేద్దాం.
చిన్నదేనండి ఈరోజు హార్వెస్ట్. అదే నేను ఊరికే చెప్తూనే ఉన్నాను, మన తోటలో అంతా చిన్న హార్వెస్ట్లే వస్తున్నాయి, కాకపోతే మాకు సరిపోతున్నాయి అంతే. మనకి ఏం కావాలండి, మనకు అంటే మార్కెట్ పోకుండా సరిపోయిందంటే చాలు, ఇక అంతకంటే మించి కావాల్సింది ఏం లేదు. ఇంకా కొంచెం తోటలో టమాటాలు రావట్లేదు అన్న కదండి, ఇప్పుడు పూత కూడా, టమాటా పూత కూడా స్టార్ట్ అయిపోయింది. ఒక 2-3 కాయలు ఉంచేసిన అండి సీడ్కి. ఇగో ఇక్కడ పునగంటి కూర ఉంది. ఎంత ఫ్రెష్ ఉంది వర్షం పడుట్లా. ఇక్కడ కూడా ఉన్నాయండి చిక్కుడుకాయలు. ఇక్కడైతే చాలా పూత వచ్చింది. వర్షాకాలము ఈ పేను సమస్య ఉంటదండి చెట్టు చిక్కుడుకి. చక్కగా టాల్కమ్ పౌడర్ చల్లండి. నేనైతే ఒకటి పౌడర్ బాక్స్ తెచ్చుకొని ఇక్కడ పెట్టిన, అదే చల్లుతున్నా అండి. గోరుచిక్కుళ్ళు తెంపుతున్నాను. అసలు ఈ పొడుగు వంకాయలు నిన్న పక్క బిల్డింగ్ పైన మంకీస్ కనబడ్డాయండి. వచ్చి వెంటనే ఫస్ట్ వంకాయలు హార్వెస్ట్ చేసుకొని వెళ్ళినా అండి. ఇదైతే అసలు మోడు లాగానే ఉంది, దీనికి ఒక ఆకు లేదు, ఏం లేదు, ఎండిపోయినట్టుంది. గోరుచిక్కుళ్ళు మళ్ళీ పైన కూడా స్టార్ట్ అయినాయి. ఈ మొక్క కూడా బాగుంది గోరుచిక్కుడు. అసలు తోట ఈ మధ్య బాగా అయిందండి. అదే అండి, ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మీరు ఒకటి పని చేయండి. ఏం చేయాలి అంటే పెస్ట్ రాకముందే వారానికి ఒకసారో రెండు సార్లు మార్చి మార్చి కషాయాలు కానీ నీమ్ ఆయిల్ కానీ స్ప్రే చేస్తూనే ఉండండి. ఎప్సమ్ సాల్ట్ కూడా స్ప్రే చేయండి. ఆకులు పచ్చగా మంచిగా తయారైతాయి. ఎక్కువ మోతాదులో వేయద్దు, ఒక 2 లీటర్స్కి 1 టీ స్పూన్ ఎప్సమ్ సాల్ట్ వేసి స్ప్రే చేయండి. ఎప్సమ్ సాల్ట్ కూడా ఎక్కువైంది అనుకోండి, ఆకులన్నీ మాడిపోతాయండి. కాబట్టి కొంచెం తక్కువ మోతాదులో వేసి ఆకుల పైన స్ప్రే చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇక పాత వాళ్ళందరికీ తెలిసి ఎప్సమ్ సాల్ట్ ఎలా వాడాలి ఏంటి అనేది. నాకైతే ప్రాక్టికల్గా ఎక్కువ మోతాదులో వేసినప్పుడు మొక్కలన్నీ మాడిపోయినట్టు అయ్యాయండి డైరెక్ట్ నేను మట్టిలో వేస్తే. అయితే మట్టిలో ఎలా వేస్తున్నాను ఇప్పుడు అంటే వాటర్లో కలిపి వేస్తున్నా అండి. మట్టిలో కూడా సేమ్ అట్లనే ఒక ఈ తోట మొత్తానికి ఒక 10 టీ స్పూన్స్ ఇగో డ్రమ్లో కలిపేసి మొదట్లో ఇచ్చేస్తున్నా. ఇగో చూడండి, పాలకూర కూడా చక్కగా వస్తుంది. ఏమన్నా పురుగు ఉందా అండి? ఇప్పుడైతే బొంత పురుగు సీజన్. ఏం లే, కషాయం అంతే. నేనైతే కషాయమే ఇస్తున్నా. దాంతోటే తోట ఇంత బాగుందండి. వారంలో ఒక్కసారి 2 సార్లు అండి. వేపపిండి ఇంత తీస్తున్నా, క్లాత్ అక్కడ రెడీగా పెట్టుకున్నా, చెట్టు మీద ఆరేస్తున్నా చూడండి. అక్కడ చిన్న క్లాత్ తీసుకుంటున్నా, అందులో గుప్పెడు వేపపిండి కట్టేసి ఒక రోజంతా నానబెడుతున్నా. వర్షం వచ్చింది అనుకోండి 2 డేస్కి ఇస్తున్నా. అట్లా వర్షం వస్తే 2 రోజులు నానుతుంది. అట్లా నానడం వల్ల మనకి ఇబ్బంది ఏం లేదండి. 2 రోజులు నానినా 3 రోజులు నానినా ఏం కాదు. అట్లా నానిన తర్వాత ఇస్తున్నా. చిక్కుడుకాయ లేదు. నేను అసలు నిన్న పౌడర్ చల్లినా అండి, ఫేస్ పౌడర్ చల్లినా. ఇగో ఇదంతా పౌడరే అండి. ఇగో పెయిన్ వచ్చింది, నల్ల పెయిన్. ఈలోపు వర్షం పడ్డదండి, మళ్ళీ పౌడర్ చల్లాలి. ఈ మొక్కకి కొంచెం ఎక్కువ పెయిన్ ఉంది. ఇక్కడ కూడా చిక్కుడుకాయలు ఉన్నాయి. అంటే ఇవి సీడ్ ఉంచండి అంటున్నారు, ఉంచుతానండి తప్పకుండా. సీడ్ అయితే కలెక్ట్ చేస్తాను. కొన్ని కాయలు ఉంచేసినామంటే సీడ్స్ రెడీ అయిపోతాయి. కాకపోతే ఇగో ఎక్కువ వర్షం పడేసరికి పూతంతా నానిపోయి రాలిపోతుందండి. చాలా పూత ఉండింది. ఇదివరకు నేను ఈ మొక్కనే మీకు ఫోటో పెట్టింది. చాలా పూత ఉండే కానీ అంతా రాలిపోయింది. ఇటువైపు ఉన్న చిక్కుడుకాయలన్నీ వదిలేద్దాం, ఇంకా అవన్నీ సీడ్ రెడీ అవుతాయి. మన అదృష్టం ఉంటే సీడ్ రెడీ అవుతాయి. మంకీ గారు వచ్చిండ్రు అనుకోండి, వాటికి ఫుడ్ అవుతుంది అంతే. ఇంకొకటి చూపించాలి మీకు. నేనైతే ట్రాప్ ప్యాడ్స్ తీసుకొచ్చాను, స్టిక్కీ ప్యాడ్స్, అవి చూపిస్తాను అండి. ఎంత పురుగు దానికి అతుక్కుందంటే అవేంటి ఫ్రూట్ ఫ్లైస్ ఎలా అతుక్కున్నాయో నేను ఇప్పుడు చూపిస్తాను. అవైతే సోరా బీరా ఉన్న దగ్గర పెట్టుకుంటే సరిపోతాయి. మీకు ఇప్పుడు చూపిస్తాను. అగో అక్కడ చూడండి, చూసారా? బ్లూ కలర్ ఎల్లో కలర్వి తెచ్చాను. ఇక ఎన్ని అతుక్కున్నాయి చూడండి వీటికి. ఇది చూసారా ఎన్ని అతుక్కున్నాయి.
చూడండి, ఇగో మొత్తం ఇవన్నీ మనము అంటే పూతను కాతను డిస్టర్బ్ చేస్తే ఈసారి కొంచెము ఫ్రూట్ ఫ్లైస్ సంఖ్య పెరిగిందండి మన తోటలో. కాబట్టి నేను ఇవి స్టిక్కీ ప్యాడ్స్ తెచ్చి ట్రాప్ ప్యాడ్స్ స్టిక్ చేశాను, ఆన్లైన్లో తెప్పించాను. 260 రూపీస్కి 10 వచ్చినాయండి. 4, 5 బ్లూ, 5 ఎల్లో కలర్ వచ్చినాయి. మంచిగా పనిచేస్తున్నాయి. అంటే వర్షాకాలం కాబట్టి ఇవి పెడితేనే బెటర్. వర్షం పడ్డా ఏం పడ్డా దానికి ఉండే గమ్ పోదండి. చక్కగా ఇవి పెట్టేటప్పుడైతే చేతులకి కొబ్బరి నూనె రాసుకొని మనం ఇవి హ్యాంగ్ చేసుకోవాలి, లేకపోతే మొత్తం ఆ గమ్ అంతా చేతులకు అతుకుతుంది. చేతికి అతికినా కూడా మళ్ళీ కొబ్బరి నూనెతోటి క్లీన్ చేస్తేనే పోతుందండి. ఇక్కడ అలసందకాయలు ఉన్నాయి చూడండి, ఇగో ఎంత బాగా అయినాయి. సూపర్ గా వస్తున్నాయండి అలసందకాయనైతే. నిజం చెప్పాలంటే వారంలో కనీసం 2 సార్లనైనా మేము అలసందకాయ వండుతున్నామండి. చూడండి, ఇగో ఎయిర్ పొటాటోస్ గైగడ్డలు స్టార్ట్ అయినాయి చూసారు. మొక్క అయితే ఇగో చాలా హెల్దీగా ఉంది, ఎంత గుబురుగా ఎంత బాగా వచ్చింది చూడండి. ఈ 4 కుండీస్లా అలసందకాయనే ఉందండి, అందుకే మంచిగా వస్తుంది. ఇందులో నుండి కొంచెం తీగలు వచ్చినాయి పై వరకు, పైన కూడా కాయలు అవుతున్నాయి ఇప్పుడే. ఈ కింది అయితే కట్ చేస్తున్నా అండి. ఇవైతే ఈ రోజు చిన్నగా కనబడుతున్నాయి, తెల్లవారికి మళ్ళీ పెద్ద సైజు అవుతున్నాయి. ఇది చూడండి మళ్ళీ ఎంత వచ్చిందో, చిన్న చిన్న కాయలు. ఇదిగో ఇది. ఓకే అండి, ఈ చిన్న వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మంచి వెజిటేబుల్స్ ఎంజాయ్ చేయండి. చివరి వరకు చూసినందుకు thank you so much. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. హ్యాపీ గార్డెనింగ్ అండి.